కల్తీ మద్యం వ్యవహారం రాష్ట్రాన్ని కుదిపేస్తున్న వేళ శ్రీకాకుళం జిల్లాలో కల్తీ లిక్కర్ కలకలం రేపుతోంది. లాభాపేక్షతో గుట్టు చప్పుడు కాకుండా మద్యంలో నీళ్లు కలిపి మందుబాబులను బురిడీ కొట్టిస్తున్నారు కొంతమంది. సరిబుజ్జిలి గ్రామంలో జరుగుతున్న ఈ మోసం ఎక్సైజ్ అధికారుల తనిఖీల్లో బయటపడింది. పిఆర్ వైన్స్ మద్యం దుకాణాల నిర్వాహకులు మద్యంలో నీళ్లు కలిపినట్టుగా గుర్తించిన అధికారులు 10 లీటర్ల నీళ్లతో కలిసినటువంటి కల్తీ మద్యాన్ని సీజ్ చేశారు. ఎక్కువగా లీటర్ బాటిల్స్ నే కల్తీ చేస్తున్నట్టుగా గుర్తించారు. మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు పిఆర్ వైన్స్ షాపులో పనిచేస్తున్న సాసుబిల్లి నాగేశ్వరరావు, దన్నానపేట గ్రామానికి చెందిన సాసుపల్లి శ్రీనివాసరావులను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించారు. వైన్ షాప్ యజమానులు అందవరపు వెంకటరమణ, పైడి ముఖలింగాలపై కేసులు నమోదు చేశారు. కల్తీ లిక్కర్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న వేళ ప్రస్తుతం ఈ వ్యవహారం ఏపీలో మరొక హాట్ టాపిక్ గా మారింది. ఈ ఒక్క షాప్లోనే కల్తీ చేస్తున్నారా, సిండికేట్ మొత్తం అలా మద్యంలో నీళ్లు కలిపి మోసం చేస్తున్నారా అన్న కోణంలో కూడా ఎక్సైజ్ అధికారులు దృష్టి సారించారు. ఇక ఈ నీళ్లు కలిపి మద్యం అమ్మకాలు జరుపుతున్న వారిపై మందుబాబులు మండిపడుతున్నారు. అక్రమంగా డబ్బు సంపాదనకు అడ్డదారులు తొక్కుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.